నాన్న, శివుడికి దిగంబరుడు అనే పేరు ఎలా వచ్చింది? కొందరు స్వామీజీలు దిగంబరులుగా ఎందుకుంటారు?
ఎవరైనా పైనుంచి కింద వరకు ఆభరణాలు ధరిస్తే ఎలా దిగేసుకుందో చూడు అంటారు. అంబరం అంటే ఆకాశం, దిగంబర అంటే ఆకాశాన్నే వస్త్రంగా కప్పుకున్నవాడు అని అర్థం. మనకు పైనుంచి కింద వరకు కప్పుకోవడానికి 6 అడుగుల దుప్పటి సరిపోతుంది. కానీ అనంతమైన పరమాత్మకు ఆది అంతము లేని ఆకాశమే వస్త్రము. ఆత్మకు పరమాత్మకు భేదం లేదని గుర్తించే స్థాయికి చేరుకున్న అవధూతలు అలా దిగంబరులుగా కనిపిస్తారు. కానీ కొందరు అజ్ఞానులు ఈ దిగంబర అనే శబ్దాన్ని నగ్నత్వానికి పర్యాయ పదంగా ప్రచారంలో పెట్టడం దౌర్భాగ్యం. స్వస్తి.